హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈవినింగ్ వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళానండి. క్యారేజీలకి కూరలు రెగ్యులర్గా మార్నింగ్ మనకి ముందుగా ప్రిపేర్ చేసుకోవాలి కదండి. ఈ రోజుతోనే నేను తెచ్చే కూరగాయలు అయితే అయిపోయాయి అనేసి ఫ్రిడ్జ్ అంతాను క్లీనింగ్లు అంతా అయ్యింది. అలా మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ అన్నీ తీసుకున్నాను ఏ టు జెడ్. ఉదయంకి మా పాపకు క్యారేజ్ ఇబ్బంది అయిపోతుంది కదండి, ఈవినింగ్ వెళ్ళాను, అన్నీ తెచ్చేసుకున్నాను. అన్నీ రీజనబుల్ ప్రైజెస్, హాఫ్ కేజీలు ఫార్టీ థర్టీ బాగానే ఉన్నాయండి. ఇక్కడైతే ఫ్రెష్గా ఉంటాయి. అవన్నీ పట్టుకొని ఇంటికి వచ్చేసానండి, రీచ్ అయిపోయాను. తర్వాత మార్నింగ్కి పాల ప్యాకెట్ ఏ టు జెడ్ ఇంకా అన్నీ మరి మార్నింగ్ లేచి ఇంకా అవసరాలే కదండి ఇవంతాను మనకి కంప్లీట్గా మార్నింగ్ ఏంటనేది ఇవన్నీ నీడ్, ఏది ముందు మనకు అవసరం అనేది అవి తీసుకోవాలి కంపల్సరిగా. ఏది లేకపోయినా అవ్వదు. కూరగాయలు తేవడం అయితే ఒక వంతు, అవి మళ్ళీ <clears throat> ఫ్రిడ్జ్లోని స్టోర్ చేయడం అయితే అదొక వంతు అండి. మరి ఇవన్నీ ప్యాకింగ్స్ అన్నీ సెపరేట్ చేయాలి. ఈ రకంగా ఇవన్నీ మార్కెట్ చేసి వచ్చానండి. మళ్ళీ మా టిఫిన్ సెక్షన్స్ అంతా అయిపోయాక ఇవన్నీ నైట్కు సర్దుతాను ఫ్రిడ్జ్లోని. ఫ్రిడ్జ్ అయితే మధ్యాహ్నం అంతా క్లీన్ చేసేసానండి. ఇక అలాగే మాకు చట్నీలకి పలుకులు అయిపోయి అవి కూడా తీసుకున్నాను, అప్పడాలు ఇవంతాను. ఇదేనండి చిన్న షార్ట్ వీడియో.